నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, జాతకంలో శని భగవానుడు బాగాలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఆర్థికంగా కలిసి రావటం లేదు, చేతిలో dhanam నిలవడం లేదు, ఇలా అనుకునేవారు ఇప్పుడు చెప్పుకునే కొన్ని పద్ధతులను పాటిస్తే తప్పకుండా వాటి నుంచి బయటపడతారు. అమావాస్య రోజున నువ్వుల నూనెతో ఆయనకు అభిషేకం చేయించడం వల్ల జాతకంలో శని ద్వారా ఇబ్బంది పడుతున్న వారు బయటపడతారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు. అంత భయపడాల్సిన అవసరం లేదండి, చాలా మంచోడు ఆయన. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధంగా ఆయన కట్టుబడి ఉంటాడు. శనీశ్వరుని నియమనిష్టలతో పూజిస్తూ ఉంటే గనక మనకు చక్కని శుభాలు కలుగుతాయి. శనిగ్రహ దోషాలను తొలగించుకోవడానికి అర్ధాష్టమి శని కానీ, ఏలినాటి శని కానీ, ఇంకా శనికి సంబంధించిన ఏ దోషాలైనా సరే తొలగించుకోవచ్చు. మీకున్న దోషాలు పోగొట్టుకోవడానికి ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తవారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఆఖరి వరకు చూడడానికి కనీసం ప్రయత్నించండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. ఎవరైతే శనీశ్వరుడు వల్ల బాధపడుతున్నారో, అంటే శనిగ్రహ దోషాల వల్ల ఎవరైతే బాధపడుతున్నారో, రేపు శనివారం అమావాస్యతో కూడి ఉంటుంది కాబట్టి ఈ శనివారం రోజున ఆయన నువ్వులతో అభిషేకం చేస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా ఆ రోజున మీకు శక్తి ఉంటే కనుక అన్నదానం చేయండి. కనీసం కాకికి అంత అన్నం పెట్టడానికి చూడండి. అలా చేస్తే శని బాధలు తొలగిపోతాయని మన పెద్దలే అంటున్నారు. శనివారం రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత తలస్నానం చేసుకోవాలి. తర్వాత శివార్చన చేసుకోవాలి. మీరు ముందుగా పూజ గదిలోనే ఈశ్వరుడి దగ్గరే శనీశ్వరుడి యొక్క స్తోత్రాలు చదువుకోవాలి. ఈశ్వరుడి అనుగ్రహం పొందేలా చక్కగా ఈశ్వరుడికి ముందు పూజ చేసుకోండి. అలా చేసుకుంటే శనిగ్రహ దోషాలు ఏమైనా ఉంటే కనుక ఆయన్ని పూజించడం వల్ల వాటి నుంచి త్వరగా బయటపడతారు. ముందుగా గణేశుడికి పూజించుకోండి. మొదటి పూజ వినాయకుడికే కదా, అందుకని ఆయన్ని పూజించుకున్న తర్వాత నవగ్రహ స్తోత్రం చదువుకోండి. ఎప్పుడైనా సరే ప్రతిరోజైనా మనం ముందు వినాయకుడికి స్తోత్రం చదువుకున్న తర్వాతనే నవగ్రహ స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది. నవగ్రహాల్లో ఏదో ఒక గ్రహం మీ జాతకంలో మీకు తెలియకుండానే బలహీనంగా ఉండొచ్చు. మీరు ప్రతిరోజు చదువుతూ ఉన్నారనుకోండి, ఆ గ్రహాల నుంచి వచ్చే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, అవి తొలగిపోతాయి. దానికి తోడు మంచి మంచి పరిహారాలు చేసుకుంటూ ఉన్నారనుకోండి, అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. శనివారం రోజున నవగ్రహ స్తోత్రంతో పాటే శనిదేవుడికి సంబంధించిన శని స్తోత్రాలను కూడా చక్కగా పఠించుకోండి. ఇంకా మీకు వీలున్నంత వరకు ఏ పని చేసినా కానీ మౌనంగా ఉండడము, ఎదుటి వారిని తిట్టడం కానీ, ఏదైనా అనరాని మాటలు మాట్లాడడము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం ఇలాంటివి మాత్రం చేయకుండా ఉండండి. ఆ రోజునే కాదండి, మన లైఫ్లో ఎప్పుడైనా సరే ఇతరులను బాధ పెట్టకుండా, అవతల వాళ్ళకి హాని చేయకుండా ఉంటే గనక శని భగవానుడి కృప మన మీద ఎప్పుడూ ఉంటుంది. మనల్ని చల్లగా చూస్తాడు. మన లైఫ్ అనేది చాలా బాగుంటుంది.
ఇంకాను ఆ రోజు మొత్తం బాధపడుతూ మీరు ఉండడము అలాంటివి మాత్రం చేయకండి. గొడవలు పెట్టుకోవడము అలాంటివి మాత్రం చేయకండి. చాలా వరకు ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు ఉన్నాయనుకోండి, ఆ రోజున కనీసం మీరు గొడవలు పడకుండా ఉండండి. ప్రశాంతంగా ఉండడానికి చూసుకోండి. అలా ఉంటేనే శనిదేవుడికి నచ్చుతుందట. ఇక ఆ రోజున ఎవరూ కూడా మద్యపానం కానీ మాంసాహారం కానీ ఇలాంటివి మాత్రం తీసుకోకండి. ఇక శని భగవానుడికి నల్ల నువ్వుల నైవేద్యంగా సమర్పించాలి శనివారం రోజున. మీకు కుదిరితే కనుక ఆ రోజున శంకు పుష్పాలను సమర్పించండి. ఒకవేళ అవి లేకపోయినాయి అనుకోండి, నీలవర్ణంతో ఉన్న ఏ పుష్పాలనైనా సరే శని భగవానుడికి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఆ పూలు మీకు అవైలబుల్గా ఉంటేనే. ఒకవేళ లేవనుకోండి, ఏ పూలతోనైనా సరే అర్చన చేసుకోవచ్చు. ఈ శనివారం రోజున శని భగవానుడికి నల్ల నువ్వులను, నల్ల క్లాత్ని ఇలాంటి వాటిని దానంగా ఇవ్వడం వల్ల దోషాలు తొలగిపోతాయి. అలానే ఈరోజు శనీశ్వరుడు స్తోత్రం చదువుకోవడం వల్ల మీకున్న శని దోషాలు, అష్టమ శని, అర్ధాష్టమి శని కానివ్వండి, ఏలినాటి శని దోషాలైనా సరే ఆ శని భగవానుడు వాటి నుంచి వచ్చే బాధల నుంచి మీరు బయటపడవచ్చు. అలానే శనివారం రోజున మీరు ఆంజనేయ స్వామివారికి ఆరాధన చేయడం వల్ల మీకున్న శని దోషాల నుంచి మీరు బయటపడతారు. ఆ రోజు ఆంజనేయ స్వామివారికి తమలపాకులను సమర్పించండి. ఇంకాను సింధూరాన్ని కూడా సమర్పించడం ఇట్లాంటివి చేస్తే కనుక శని దోషాలు మీకు తగ్గుతాయి. అలానే ఒక ప్రమిద తీసుకోండి, దాంట్లో నువ్వుల నూనె పోయండి. ఆ ప్రమిదలో మీ ప్రతిబింబాన్ని అంటే మీ మొహాన్ని చూసుకొని ఆ నూనెలో మీకున్న శని దోషాలు ఏవైనా సరే, ఏలినాటి శని, అర్ధాష్టమి శని ఏవైనా సరే మీకున్నవి తొలగిపోవాలని చెప్పుకొని కోరుకొని తెల్లని కాటన్ ఒత్తులు ఒక 2 ఒత్తుల్ని ఒకటిగా వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఎలాంటి శని దోషాలున్నా కానీ తొలగిపోతాయి. అలానే ఈ రోజున హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల శనిగ్రహ దోషాల నుంచి బయటపడతాను. ఇలా ఆంజనేయ స్వామి గుడిలో మీ ప్రతిబింబాన్ని నువ్వుల నూనెలో చూసుకొని తర్వాత మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి కోరుకొని దీపారాధన చేయడం వల్ల చాలా వరకు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా విశేషమైందండి ఈ దీపారాధన. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి శనివారం రోజున మీరు చేసినట్లయితే తొందరలోనే మీకున్న శని దోషాలు తొలగిపోతాయి. అదిను ఈసారి మనకి శనివారం అమావాస్యతో కూడి వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నారనుకోండి, కొన్ని నల్ల నువ్వులు తీసుకోండి. శనివారం రోజున శనీశ్వరుడు ఆలయానికి వెళ్ళి ఆ శనీశ్వరుడు పాదాల దగ్గర నల్ల నువ్వులను పెట్టినట్లయితే మీకున్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడవచ్చని మన శాస్త్రమే చెప్తుంది. అలానే ఈ శనివారం రోజున నల్ల మినుములు ఉంటాయి కదండి, మీ అందరికీ తెలిసే ఉంటాయి, పొట్టుతో ఉంటాయి కదండి మినుములు, వాటిని తీసుకోండి. శనివారం రోజు కాకుండా ముందుగానే తెచ్చుకోండి వాటిని. 10 రూపాయలు పెడితే సరిపోతుంది, వస్తాయండి. తెచ్చుకున్న ఆ నల్ల మినుముల్లో నుంచి ఒక 108 మినుములు తీసుకోండి. ఇక మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పేపర్లో వాటిని పెట్టేసి పొట్లంలా కట్టేయండి.
కట్టేసి రాత్రిపూట మీరు నిద్రించే ముందు ఎవరైతే పరిహారం చేద్దామనుకుంటున్నారో వారు మాత్రమే రాత్రిపూట మీరు నిద్రించే ముందు, ఒకవేళ మీరు అంటారేమో మా వారి కోసం చేయించా, మా బాబు కోసం చేయించా, పిల్లల కోసం చేయించా అని మాత్రం కాదండి. ఎవరికి వారుగానే చేసుకోవాలి పరిహారాన్ని. ఈ 108 గింజల్ని రాత్రి నిద్రించే ముందు ఒక పేపర్లో కట్టుకొని, అంటే శుక్రవారం రోజున రాత్రిపూట అనమాట పెట్టుకొని తలగడి కింద పెట్టుకొని నిద్రపోండి. అలా పెట్టుకొని నిద్రపోయిన తర్వాత రోజున శనివారం రోజున ఉదయాన్నే చక్కగా లేచి స్నానం చేసుకుని ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకుని గుడికి వెళ్ళండి. నవగ్రహాల గుడికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. తర్వాత డైరెక్ట్గా నవగ్రహాల దగ్గరకు వెళ్ళండి. శనిగ్రహానికి ఎదురుగా కాకుండా కాస్త పక్కగా నుంచొని శని యొక్క దృష్టి అనేది మీ మీద పడకుండా పక్కగా నుంచుకొని మీ యొక్క బాధలు చెప్పుకొని ఆ శని భగవాను నుంచి వచ్చే దోషాలు తగ్గించమని ఆయనకి చెప్పుకొని ఈ పొట్లాన్ని పట్టుకొని ఒక 108 ప్రదక్షిణాలు చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు ఒక్కొక్క గింజను చేతిలో పట్టుకొని తిరుగుతూ ఒక్కొక్క గింజను శని భగవానుడి దగ్గర పెడుతూ పొట్లంలో ఉన్న గింజలన్నీ కూడా పూర్తిగా అయిపోయేలా 108 ప్రదక్షిణాలు చేయాలి. ఇక ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కునేసి ఆ పక్కనే శివాలయం ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి, శివుని దర్శించుకోండి. లేదా హనుమంతుడి గుడి ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి ఆయన దర్శించుకోండి. తప్పకుండా రేపు శనివారం అమావాస్య వస్తుంది కాబట్టి ఈ రకంగా చేసుకోండి. ఒకవేళ మీకు ఈ శనివారం రోజున కుదరనట్లయితే శని ప్రదోషం రోజున కానీ, లేదంటే మామూలుగా శనివారం రోజునైనా సరే ఈ పరిహారాన్ని చేసుకో, తప్పకుండా చేసుకోండి, చాలా మంచి పరిహారం. అలానే ఈ శనివారం రోజున కాకి ఆహారం పెట్టండి. కాకి ఎలాంటి ఆహారం పెడితే శనిదేవుడి అనుగ్రహం కలుగుతుందంటే, మీరు వండిన మొదటి అన్నం ముద్దలో కొద్దిగా బెల్లం ముక్క, కొద్దిగా నువ్వులు వేసి కలిపి ఆహారంగా పెట్టండి కాకికి. ఈ పరిహారాలు మీరు పాటించడం వల్ల మీ జీవితం ఎంతో చక్కగా ఉంటుంది. మీ జీవితంలో శనిగ్రహం నుంచి వచ్చే బాధల నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. శనిదేవుడు అంటే మనం చేసే పనుల నుంచి మనల్ని విముక్తి చేస్తాడు. చేయరాని పనులు చేయకుండా మంచి పనులు చేస్తూ వెళితే కనుక ఆయన అనుగ్రహం తొందరగా లభిస్తుంది. శని బాధలు ఉన్నవారు ఉద్యోగంలో సరిగ్గా కలిసి రాదు, అలాంటి వారికి వ్యాపారంలో బాగుండదు. చాలా మటుకు అలాంటి వాళ్ళకి కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది కూడా శని కారణం వల్లే. ఇలా ఉండడం వల్ల అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి శని బాధలు ఉన్నాయి అని. ఈ నల్లటి వస్తువులు, నల్లటి వస్త్రాలు ఎవరు తీసుకుంటారో మీరు అనుకోవచ్చు. గుడికి వెళ్ళి అక్కడ పూజారిని అడిగితే కనుక తీసుకునేవారు ఉంటారండి, చక్కగా ఇచ్చుకోవచ్చు మీరు. అలానే ఈ రోజున నల్లగా ఉండే కుక్కకి, కాకికి, అంటే నలుపు రంగులో ఉండే జంతువులకి ఆహారం పెట్టినా కానీ శనీశ్వరుడు అనుగ్రహిస్తాడని మన పురాణ గ్రంథాలే చెబుతున్నాయి. ఎవరి కర్మ ఫలితాన్ని వారు చేసిన కర్మలు, అది మంచి కర్మలైతే మంచి ఫలితాలు పొందుతారు, చెడు కర్మలైతే చెడు ఫలితాలు పొందుతారని మన పురాణాల్లోనే చెప్పబడింది. కర్మ ఫలితాల నుంచి తొందరగా బయటపడాలంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ శనివారం అమావాస్యతో కూడి వస్తుంది. అది కూడా చాలా శక్తివంతంగా ఉంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాలను పాటించండి. దీపారాధన చేసుకోండి, దానం చేయండి. ఉన్న దాంట్లో మీకు కుదిరినవి చేయడం వల్ల చక్కగా ఆ శనీశ్వరుడు నుంచి ఉన్న దాంట్లో నుంచి చక్కగా చేయడం వల్ల ఆ శనీశ్వరుడి నుంచి అనుగ్రహం పొందుతారు. ముందు మీరు ఏ పని తలపెట్టినా కానీ ప్రతి పనిలో కూడా సక్సెస్ మీదే ఉంటుంది. తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ ద్వారా నాకు కాస్త తెలియచేయండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.